Hi friends, welcome to my channel. ఈరోజు Karthika masamDay twenty four అండి. అప్పుడే మనం డే ట్వంటీ ఫోర్కి వస్తాం. ఇంకా నెక్స్ట్ టైం ఈరోజు మండే కదా, ఇంకా నెక్స్ట్ మండే అయితే లాస్ట్ అండి కార్తీక మాసం. సో ఈరోజు నేను పూజ ఎలా చేసుకుని ఏంటి అనేది చూసేద్దాం రండి. చూసే ముందు ఫస్ట్ నేను దేవుడి కదా అలా తులసితో శుభ్రంగా రెడీ చేసేసుకుని తర్వాత అయితే పూజ స్టార్ట్ చేస్తాను. అలాగే మన వీడియోస్ అయితే అందరూ చూసి వెళ్ళిపోతాం, లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇప్పుడు మనం దేవుడి గదిలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి మనం అన్ని సర్దుకుని పూజ అయితే చేసేసుకుందాము. పదండి దేవుడి గదికి వెళ్ళిపోదాం. సో దేవుడి గదికి అయితే వచ్చేసామండి. దేవుడి గది ఇలా ఉంది ఇప్పుడు. ఇంకా పువ్వులు అవన్నీ మార్చుకుని శుభ్రంగా దీపాలు అవన్నీ కూడా సర్దేసుకుని తర్వాత అయితే పూజ చేసేసుకుందాం. అలాగే తులసి చెట్టు దగ్గర కూడా సర్దేసుకుని పూజ చేసుకుందాం. ఫస్ట్ తులసమ్మకి పూజ చేసిన తర్వాత ఇంట్లో అయితే పూజ చేసేసుకుందాం. ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ వారం అండి. సో అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఉండాలని చెప్పి మా దేవుడిని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం పూజ అయితే చేసుకున్నాం సర్దేసుకుని. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం అన్ని రెడీ చేసేసుకున్నాను దేవుడి దగ్గర. పువ్వులు అన్ని దీపాలన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే తులసి చెట్టు రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం తులసమ్మకి అయితే పూజ చేసేసుకొని తర్వాత ఇంట్లోకి వచ్చి మనం పూజ చేసుకుని పదండి తులసి చెట్టు దగ్గరికి వెళ్ళిపోదాం మనం. చూడండి, తులసి చెట్టు కూడా ఇలా మంచిగా అన్ని రెడీ చేసేసుకున్నాను, దీపం అవన్నీ కూడా. సో ఇప్పుడైతే మనం తులసమ్మకి అయితే పూజ అయితే చేసేసుకుందాం రండి. ఫ్రెండ్స్, తులసమ్మకి అయితే పూజ చేసేసుకున్నాను. దీపం అయితే వెలిగించానండి. కానీ ఇక్కడ మార్నింగ్ కదా, ఎర్లీ మార్నింగ్ కదా, ఇప్పుడు ఫోర్ థర్టీ అలా అవుతుంది. చలిగాలి బాగా వేసేస్తుంది అనమాట. సో అందుకే ఇలా నేను మూత అడ్డు పెట్టాను. ఇది మట్టి దండికుండా అది. సో ఆ దీపంగా అడ్డు పెట్టాను అనమాట. ఇలాగ ధూప్ స్టిక్, ప్రసాదం అవన్నీ పెట్టి మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు తులసమ్మ పూజ అయిపోయింది కాబట్టి అలానే ఇంట్లోకి వెళ్ళి దేవుడికి అయితే మనం పూజ అయితే చేసేసుకున్నాం కదండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో కూడా ఫస్ట్ తులసమ్మ చేసేసుకున్నాను కదా బయట. తులసమ్మ పూజ అయిపోయాక ఇంట్లో కూడా నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. సో చూస్తే నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అన్నది. ఈ దీపం తెలుసు కదా, నేను ఒక దీపం వెలిగిస్తే మా అత్తయ్య గారు వెలిగిస్తారు, కానీ ఇంకా లాభం లేదు, లేచిన వెలిగిస్తారు. సో నేనైతే పూజ అయితే కంప్లీట్ చేశానండి. ఇప్పుడైతే కార్తీక మహాపురాణం పారాయణం చేద్దాం మనం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇరవై నాలుగో రోజు కదా, ఈరోజు కార్తీక మాసం. సో కార్తీక మాసం ఇరవై నాలుగో రోజు కార్తీక పురాణం పారాయణం అనేది నేను స్టార్ట్ చేశానండి. సో పైగా నేను మంచిగా నేను దీన్ని పారాయణం చేసేసుకుని తర్వాత అయితే దేవుడికి అయితే హారతి ఇచ్చుకుంటాను అనమాట.
ఫ్రెండ్స్, ఇరవై నాలుగవ రోజు బహుళ నవమి నాటి పారాయణం సమాప్తం అండి. ఈ రోజు అయితే పారాయణం పూర్తి అయిపోయింది ఈ రోజుది. సో ఇప్పుడైతే హారతి ఇచ్చేసుకొని దేవుడికి పూజ అనేది కంప్లీట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, హారతి ఇచ్చేసుకుంటున్నాను దేవునికి. సో ఇదే ఈ రోజుకి వీడియో మీకు కనిపించిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe to channel. Thank you for watching. Take care. Bye bye.